హాయ్ గాయ్స్, మనకు సమ్మర్ అంటే గుర్తొచ్చేది ఏంటంటే మ్యాంగో. అటువంటి మ్యాంగో ఇంట్లో ఉంటే మనం ఊరుకుంటామా? ఏదో ఒక రెసిపీ ట్రై చేస్తాం కదా. సో ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే మామిడికాయ పులిహోర. చలో let's get start. ఏం చేయాలంటే మామిడికాయని నీట్గా తురుము పెట్టుకోవాలి. ఈ విధంగా మామిడికాయ మొత్తం నీట్గా తురిమేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, ఇప్పుడు పచ్చెనగపప్పు అనేది వేసుకుందాం. ఈ పప్పులు కొంచెం గోల్డ్ కలర్లో వచ్చాయి కాబట్టి ఇప్పుడు శనగ పప్పులు అనేది వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎందుకంటే శనగ పప్పులు కూడా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగాయి కదా, ఇప్పుడు మామిడికాయ తురుము అనేది వేసుకుందాం. ఒక 2 సెకండ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు పొడి అనేది వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ తురుము అనేది కొంచెం వేగింది కదా, ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది వేసుకుందాం. అలాగే పసుపు పొడి కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు నీట్గా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. చూసారా, ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుమంతా నీట్గా వేగిపోయింది కాబట్టి మనకు సరిపడా రైస్ వేసుకుందాం. చూసారా, అన్నం వేపుతుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సమ్మర్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
ఇప్పుడు మన రైస్ అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకుందాం. వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుంటే అయిపోతుంది. తప్పకుండా సమ్మర్లో ఒకసారి ట్రై చేయండి. పుల్లగా, కారంగా చాలా చాలా బాగుంటుంది. మన రైస్ అయితే అయిపోయింది, మామిడికాయ పులిహోర. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys. ఊగి బా కెమెరా ఎందుకు ఊగిస్తున్నావు?